హలో అండి అందరికీ. ముందు వీడియోలో మా ఆడబిడ్డ వాళ్ళది గృహప్రవేశం అని చెప్పాను కదా. గృహప్రవేశం అయింది నైట్ అనమాట. నెక్స్ట్ డే వచ్చేసి సత్యనారాయణ వ్రతము. ఆ రోజు ముందు రోజు పాలు పొంగి చేసి ఇంకా హోమం అవి అయ్యేటప్పటికి 11, 11:30 అయింది టైము. ఇంకా అప్పుడు మేము కొంతమంది కొత్తింటి దగ్గర, కొంతమంది పాతింటి దగ్గర పడుకున్నాం అనమాట. ఇక్కడ కొత్తింటి దగ్గర ఖచ్చితంగా నిద్ర చేయాలి కాబట్టి మా బాబాయ్ గారు, ఇంకా అలాగే మా ఆడబిడ్డ, ఇంకా మా చిన్న ఆడబిడ్డ, మా మామయ్య గారు, ఇంకా కొంతమంది ఇక్కడ పడుకున్నారు. ఇంకా మేము పిల్లలు అందరూ కూడా పాతింటి దగ్గరకు వెళ్ళిపోయాము. ఇంకా మార్నింగ్ లేచి రమ్మని చెప్పింది అనమాట మా ఆడబిడ్డ ఇక్కడికి. నేను 4 o'clockకి వచ్చాను. నేను వచ్చేటప్పటికే మా ఇద్దరు ఆడబిడ్డలు ఇంకా బయటంతా వాకిలి కడిగేసి ముగ్గు పెట్టేసి నీట్గా క్లీన్ చేసి కూర్చో ఉన్నారనమాట. ఇంకా నేను వచ్చి కూడా వేస్ట్ కదా అక్క అంటే పర్వాలేదులే అనేసి ఇంకా కాసేపు అలాగా ఒక అరగంట సేపు అలా కూర్చుని మాట్లాడుకున్నాము. ఇంకా ఆ తర్వాత అందరం కూడా పాతింటి దగ్గరకు వచ్చి అందరం రెడీ అయ్యి 8:30కి అంతా మళ్ళీ కొత్తింటి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా స్వామి 9 o'clockకి అలా వస్తామని చెప్పారనమాట. మేము ఇంకా ముందుగానే వెళ్ళిపోయాము. ఇక్కడ రీసెంట్గా ఎంగేజ్మెంట్ అయిందనమాట మా ఆడబిడ్డ కూతురికి దివ్య, ఇంకా అలాగే మా పిల్లలు ఇద్దరు. ఇంకా స్వామి వచ్చేటప్పటికి ఇంకా మేమైతే ఆ మండపం ఉంటుంది కదా, దానికి పసుపు రాసి బొట్లు అవి పెట్టుకున్నాము. ఇంకా ఆలోపు స్వామి వచ్చి ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారనమాట. మామూలుగా ఇంకా పూజ స్టార్ట్ అయ్యేటప్పటికి 10 అయిపోయింది. ఇంకా దీపాలు అవన్నీ కూడా ముందుగానే తుడిచిపెట్టేసుకున్నాము. ముందు రోజు కూడా వెలిగించున్నాం కదా, నీట్గా క్లీన్ చేసేసి ఇంకా దీపాలు అవి వెలిగించుకొని ఇంకా అక్కడ కావాల్సినటువన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారు. ప్రసాదాలు, పంచామృతం అన్నీ చేయాలి కదా, అవన్నీ రెడీ చేసుకోమని చెప్పారు స్వామి. కొన్ని ప్రసాదాలు కూడా బయట నుంచి తెప్పించుకున్నాము. ఎందుకంటే ఇక్కడ అన్నీ కూడా మనకి చేయడానికి కన్వీనియంట్గా లేవు కాబట్టి పాతింటికి కొత్తింటికి కొద్దిగా దూరం అనమాట. అందుకని ఒక 2-3 ప్రసాదాలు బయట నుంచి కూడా తెప్పించుకున్నాం అనమాట, చేయించుకొని. ఇంకా వ్రతం స్టార్ట్ అయ్యేటప్పటికి ఇంతమంది ఉన్నాము. తర్వాత జనాలు ఎక్కువైపోయారనమాట. ఏమో అంటారు కదా, ఇసుకేస్తే సందులేరు జనాలు, అంత జనాలు అయిపోయారు. ఇంకా మా అక్క చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట, ఇంత జనాలు వచ్చిన దానికి చెప్పిన వాళ్ళందరూ వచ్చారు అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఇంకా స్వామి పూజ స్టార్ట్ అయిన కాసేపటికి పుట్టింటి నుంచి తెచ్చిన పూలమాలలు, బట్టలు అవి ఇవ్వమని చెప్పారనమాట. ఇంకా మా బాబాయ్ గారికి మా వారైతే పూలమాల వేశారు. నన్ను మా ఆడబిడ్డకి వేయమని చెప్పారనమాట స్వామి అయితే. ఫస్ట్ నాకు అర్థం కాలేదు ఏం చెప్తున్నారో. ఇంకా మా అక్క ఇలా ఏమని చెప్పిందనమాట. స్వామి చెప్పింది నాకు అర్థం కాకపోయేటప్పటికి. మామూలుగా మా అత్తమ్మ ఉంటే అత్తమ్మ మామయ్య ఇక్కడ ముందుండి అన్నీ కూడా జరిపించుంటారు. ఇంకా అత్తమ్మ లేదు కాబట్టి ఆ ప్లేస్లో నేను మా వారు చేయాల్సి వచ్చిందనమాట. ఒక్కొక్కసారి గ్రేట్గా ఫీల్ అవుతాము, ఒక్కొక్కసారి చాలా బాధపడతామన్నమాట. ఎంత గ్రేట్గా ఫీల్ అవుతామో దానికి రెండింతలుగా బాధ కూడా పడతామన్నమాట. అత్తమ్మ ఉంటే బాగుండు ఇలాంటి మంచివి జరిగేటప్పుడు అనేసి చాలా బాధగా ఫీల్ అవుతాము. కానీ అత్తమ్మ లేకపోయినా కూడా ఇంకా మేము మనస్ఫూర్తిగా మా శక్తి కొద్దిగా కూడా అక్కడ జరగాల్సినటివి ఎక్కడ కూడా లోటు లేకుండా ఏది తగ్గకుండా అన్నీ కూడా చేస్తామన్నమాట.
ఏదైనా మనం చేసేటప్పుడు మనస్ఫూర్తిగా చేసుకుంటాము. ఇంకా అలాగే మా ఆడబిడ్డ కూడా అలాగే రిసీవ్ చేసుకుంటారనమాట హ్యాపీగానే. అంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మనకి రెస్పాన్సిబిలిటీ చాలా తక్కువ ఉంటుంది. మనం జస్ట్ ఒక సైడ్ యాక్టర్ లాగా ఉండిపోతాం అనమాట. మెయిన్గా వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు. కానీ మాకేంటంటే ఎందుకో మాకు అలా వచ్చింది. ఇంకా అన్నీ కూడా రెస్పాన్సిబిలిటీస్ మాకే అని అనిపిస్తుంది. కానీ మేము అలా ఏమీ ఫీల్ అవ్వము, గ్రేట్గానే ఫీల్ అవుతాం అనమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో కొద్దిగా బాధ ఉంటుందన్నమాట. మా అత్తమ్మ లేదు, అత్తమ్మ ఉంటే బాగుండు అనిపిస్తుంది అంతే. ఇంకా వ్రతం అయిపోయింది. ఆ రోజంతా ఆఫ్టర్నూన్ అంతా రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డే కూడా మార్నింగ్ నుంచి 12 గంటల వరకు అంటే 12 o'clock వరకు కూడా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఇంకా మా అక్క, మా పెద్దక్క అంటే మా పెద్ద ఆడబిడ్డ గిఫ్ట్లన్నీ తేండమా చూద్దాము ఓపెన్ చేసి అని చెప్పింది. మేము ఓపెన్ చేసేటప్పటికే నా కొడుకు ఆల్రెడీ ఒక 4-5 గిఫ్ట్ ప్యాకెట్లు ఓపెన్ చేసి ఓపెన్ చేసి పెట్టేశాడు అనమాట. చిన్నోడు కదా ఇంకా అందుకోసమని. ఇది ఒక వాటర్ can అనమాట. అంటే మనము కూలింగ్ వాటర్ వేసినట్టయితే ఇంకా అలాగే ఉంటాయి. చాలా చిన్నగా చాలా బాగుందన్నమాట, క్యూట్గా అదైతే. ఇంకా అన్నీ కూడా ఓపెన్ చేసి చూసామన్నమాట. చాలా బాగున్నాయి అన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్ చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ పడుకో ఉన్నది మా బాబాయ్ గారు, మా పెద్ద ఆడబిడ్డ, మా పెద్ద ఆడబిడ్డ కొడుకు చైతు, ఇంకా అలాగే ఇక్కడ మా చిన్న ఆడబిడ్డ, మా వారు, దివ్య అంటే మా పెద్ద ఆడబిడ్డ కూతురు అనమాట. రీసెంట్గా ఎంగేజ్మెంట్ అయిందని చెప్పాను కదా, ఆ అమ్మాయికి దివ్య బ్లూ డ్రెస్ వేసుకొని ఉంది. ఇంకా కొన్ని కొన్ని చాలా చాలా బాగున్నాయి అన్నమాట. రాధాకృష్ణ అవి కొన్ని, ఇవి చాలా 3-4 వచ్చాయి. ఇంకా ఇది వచ్చేసి బుద్ధుడు బొమ్మ అనమాట. చాలా బాగుంది అది కూడా. ఇంకా నేను అక్కడ పెట్టి చూపించాను, ఇక్కడ పెడితే బాగుంటుందని పెట్టి చూపించి ఇంకా తర్వాత మా అక్కకి ఇచ్చేసాను అనమాట. ఇలాగా అన్నీ ఇంకా ఆ రోజంతా కూడా రెస్ట్. పని చేస్తే చాలా పని ఉంది. పాతింటి దగ్గర నుంచి అన్నీ కూడా సామాన్లు కొత్త ఇంటికి తీసుకురావాలి. ఇంకా ఆ పనులన్నీ చేయకుండా మేము పడుకొని పడుకొని దొల్లాడి మాటలే సరిపోయిందనమాట. ఆ 2 డేస్ అక్కడ మాట్లాడుతూనే రెస్ట్ తీసుకుంటూ టైం గడిపాం. కానీ అసలు ఏమీ హెల్ప్ చేయలేదు మా అక్కకి. మా అక్క ఉన్నిలేమ్మ నేను చేసుకుంటాను మీరు వెళ్ళాకని చెప్పింది అనమాట. చాలా ఓపిక్గా అన్ని పనులు నెమ్మదిగా హడావిడి లేకుండా చేసుకుంటుంది మా పెద్ద ఆడబిడ్డ. నిజంగా అలా ఉండాలని అనిపిస్తుంది నాకు కూడా ఒక్కొక్కసారి. కానీ నేను అట్టుండలేను, కొద్దిగా హడావిడి ఎక్కువ నాకు. పని కొద్దిగా పెరిగే కొందికి హడావిడి అయిపోతాను అనమాట. ఇంకొక can water క్యానే, అది కొద్దిగా చిన్నది, ఇది కొద్దిగా పెద్దది అనమాట. రెండు చాలా బాగున్నాయి. అంటే మనం ఎక్కడన్నా ట్రిప్స్ అలా వెళ్ళినప్పుడు ఇవి మనకి యూజ్ అవుతాయి అనమాట. అందులో నిండుగా మనము వాటర్ నింపుకొని వెళ్తే వన్ డే ఫుల్గా అలా వస్తాయి. మమ్మల్ని చూసి భయపడద్దండి, జస్ట్ మేము ఫంక్షన్ అయిపోయిన తర్వాత అలా పడుకొని మా బాబాయ్ తెస్తే తినడము పడుకోవడం ఇదే సరిపోయింది అనమాట. ఇంకా ఫైనల్గా అన్ని గిఫ్ట్లు కూడా చూసేసి ఇంకా అన్నీ కూడా ఎక్కడొక్కడ సర్ది పెట్టేసి.